ఇక్కడ సౌలు పౌలుగా మారిన తర్వాత మొదట ఆయన మతం గురించి బాగా ప్రకటించాడండి. ప్రకటించడము అంటే అసలు మనుషుల్ని చంపడమే ప్రాణాధారంగా ఆయన ఎంచుకున్నాడు అన్నమాట. అలాగ హత్య చేయడానికి కూడా మరి అందరూ ఒప్పుకున్నారటండి. అధికారులు, యాజకులు అందరూ కూడా ఒప్పుకున్నారు. అందుని బట్టి అతను మత ప్రకారంగా పనిచేసాడు అనమాట అండి. మతం అయితేనంట మనిషిని చంపుతుందంట, మార్గం అయితే దేవుని దగ్గరికి నడిపిస్తుందండి. మన ప్రభు అంటారు కదా, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అని చెప్తాడండి. అయితే మొత్తం మీద ఈ రీతిగా అనేక మందిని చంపుకుంటూ వెళుతూ చివరికి శిష్యులు కూడా చంపడానికి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అందరూ శిష్యులందరూ ప్రార్థన చేస్తున్నారు అన్నమాట. ఎందుకు అంటే అసలు శిష్యుల్ని దేవుడు ఎన్నుకున్నది ఎందుకు? మొత్తం ప్రపంచమంతా వాళ్ళు సువార్తను ప్రకటించడానికి దేవుడు ఎన్నుకున్నాడు. అయితే అలాంటి శిష్యుల్ని చంపడానికి మరి ఆయన వెళ్తుంటే వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. అనేక మంది అతని కొరకు ప్రార్థన చేస్తున్నారండి. ప్రార్థన చేసినప్పుడు మరి ఆ ప్రార్థనకి జవాబుగా దేవుడు ఏం చేశాడు అంటే ఆ దమస్కు మార్గములోనే దేవుడు ఆయనకి ప్రత్యక్షత ఇచ్చాడండి. ఎప్పుడైతే ప్రత్యక్షత కలిగిందో వెంటనే మరి దేవుడు స్వరాన్ని విన్నాడు, ఆ యొక్క వెలుగులో ఆయన చూశాడు. మరి వెంటనే తన యొక్క కంటి చూపు కోల్పోయాడు. మరి ఇవన్నీ జరిగిన తర్వాత ఆ మరి దేవుడు తన యొక్క ప్రవక్తను పంపించి ప్రార్థన చేయమన్నప్పుడు ఆ కళ్ళ నుంచి పొరలు కూడా రాలినట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే ఈ పొరలు రాలియో అతనికి కంటి చూపు వచ్చింది. కంటి చూపు రాగానే అతను ఏం చేస్తున్నాడంటే దేవుని సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. అతని గురించి రాసినప్పుడు దేవుడు ఏమంటాడంటే, మరి అతన్ని అధికారుల ఎదుట, రాజుల ఎదుట మరి నేను నిలబెట్టుకుంటాను అతన్ని, అతను నేను ఏర్పాటు చేసుకున్న నా సాధనము అంటాడు దేవుడు. అయితే చూడండి, యూదా, ఇస్కరియోతు యూదా మరి ధనాపేక్ష వల్ల అతను పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు ఉరిపెట్టుకుని చనిపోవడం జరిగిందనమాట. అయితే ఆ పన్నెండో శిష్యుడిగా మత్తీయ అనే పేరు మీద చీటీ తీసినప్పుడు అతను వచ్చాడు. కానీ మత్తీయ అనే అతను ఏమీ పెద్దగా చేసినట్లు మనకి ఎక్కడే కనిపించదండి. కానీ ఆ పన్నెండో శిష్యుడు ఈయన అయ్యుండొచ్చు, ఎందుకంటే పౌలు చేసినంత సేవ శిష్యులు కూడా చేయలేదు అని చెప్పి బైబిల్ పండితులు చెప్తారు. అయితే ఎప్పుడైతే ఇతను మొదట మతం కొరకు పోరాడాడో అంతకంటే బలంగా మార్గం కొరకు పోరాడడం ప్రారంభించాడు అన్నమాట. మొదటేమో అందరినీ కొట్టడం, చంపడం ఇలా చేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అనేక మంది చేత అనిపించుకోవడం ప్రారంభించాడు. చూసారా, తారుమారైపోయింది. మంచోడు మంచోడిని ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, కానీ ఎవరైనా కొట్టివాడు జోలికి వెళ్తారండి? హంతకుడి జోలికి కానీ మూర్ఖుడి జోలికి కానీ ఎవరైనా వెళ్తారా? ఎవరు వెళ్ళరు, భయపడతారు. అతను చంపేటప్పుడు ఎవరైనా అతను పట్టు వెళ్ళారా? ఎవరు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు. అది దేవుడు ఎప్పుడైతే అతన్ని దర్శించాడో అతను చేసింది తప్పు, నేను వెళ్ళే మార్గము కరెక్ట్ కాదు అని అతను తెలుసుకున్నాడో, ఈ మార్గ ఇదే మార్గము అని అతనికి అర్థమైపోయిందో, ఎప్పటి వరకు నేను వెళ్ళిన మార్గము కరెక్ట్ కాదు, ఈ మార్గంలోకి రండి అని చెప్పడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మార్గంలోకి రమ్మని చెప్తున్నాడో ఇప్పుడు ఇతనికి ఏమొచ్చింది అంటే సహనం వచ్చింది, ఓర్పు వచ్చింది, దీర్ఘశాంతం వచ్చింది, ఇవన్నీ వచ్చేసినాయి. అంతకంటే ముందు ఆత్మల భారం వచ్చేసిందండి. ఏమొచ్చేసింది? ఆత్మల భారం వచ్చేసింది. ఇంత చదువుకుని ఇంత తెలివి కలిగిన వాడిని, మరి ఇన్ని టాలెంట్స్ ఉన్న వాడిని నేనే ఇలాగైపోయాను, ఇక మిగిలిన ప్రజల సంగతి ఏంటి, వీళ్ళ నరకానికి వెళ్ళిపోతారో అని చెప్పి అతని గుండెల్లో బాధ వచ్చేసింది అన్నమాట. బాధ వచ్చేసి అతను ఏం చేస్తున్నాడంటే సత్య మార్గమును బోధిస్తూ ఉన్నాడు. అనేక మందిని ప్రభు తట్టుకి త్రిప్పుతూ ఉన్నాడండి. ఈ త్రిప్పినప్పుడు చాలా అవమానాలు ఎదుర్కొంటున్నాడు. నిందలు, అవమానాలు, ఎగతాళీలు, దెబ్బలు, ఒక్కటి కాదండి, ఇంకా అన్ని రకాలు అనుభవిస్తున్నాడు. కానీ మానుతున్నాడా? మానట్లేదు. ఇక్కడికి వెళ్ళు పౌలు అంటే సౌలు పౌలుగా మార్చాడు. ఫస్ట్ సౌలు అతని పేరు, తర్వాత పౌలు అయ్యాడు అనమాట అండి. ఒక రకంగా చెప్పాలంటే పన్నెండో శిష్యుడిగా అతను బహు బలముగా పనిచేశాడు అనమాట.
అతను మరి చెప్పాలి అంటే అపోస్తుల కార్యాల దగ్గర నుంచి మొదలవుతాడు ఇతను, చివరి వరకు కూడా అతను ఉంటూనే ఉంటాడు ఉంటూనే ఉంటాడు ప్రతి పత్రికల్లో కనబడుతూనే ఉంటాడు అన్నమాట. ఒక్క యోహాను రాసిన సువార్త పత్రికలో తప్ప మిగతా పత్రికలన్నింటిలో కనబడతాడు అన్నమాట అతను. ఏది ఏమైనప్పటికైనా మొత్తం మీద క్రీస్తు కొరకు ప్రకటించడం ప్రారంభించాడు. దెబ్బలు కొట్టినా కూడా అతను లెక్క చేయట్లేదు, ప్రాణాపాయ స్థితి కలిగినా కూడా లెక్క చేయట్లేదండి, దేనికి కూడా అతను లెక్క చేయట్లేదు. మరి అతని వలె మరి నమ్మకమైన శిష్యుల కోసం కూడా అతను ఆరాట పడుతున్నట్టుగా మనకి లేఖనాలు సెలవిస్తున్నాయండి. అయితే శిష్యులు చాలా మంది ఉంటారు కానండి, నమ్మకమైన శిష్యులు చాలా తక్కువ మంది ఉంటారన్నమాట. నమ్మకమైన శిష్యులు చాలా తక్కువ మంది ఉంటారండి. ఆ తక్కువ మందిలో ఎవరు ఎవరి పేరు చెప్పాడు ఇప్పుడు అక్కడ? తిమోతి పేరు చెప్పాడు. ఒకప్పుడు తిమోతి కూడా అంత మంచి పరిస్థితి ఏమీ లేదు అతనికి. కానీ అకారణంగా సౌల్ని జైల్లో పెట్టారట. అదే పౌల్ని పెట్టినప్పుడు ఇతను ఆ జైల్లో కలిసాడు. కలిస్తే మొత్తం మీద ఎక్కడ ఉన్నప్పటికైనా దేవుని గురించి అతను పాటు పడుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ తిమోతి చక్కగా మారిపోయాడటండి. ఎంతగా మారిపోయాడంటే ఒకప్పుడు తిమోతిలా లేడు, ఇప్పుడు ఈ తిమోతిని చేర్చుకోండి మీరు అని చెప్పేసి అతనికి లేఖ రాసిచ్చి పంపిస్తాడనమాట. అంత నమ్మకంగా అతను అయిపోయాడు అనమాట అండి. ఏది ఏమైనప్పటికైనా ఎక్కడికి వెళ్తే అక్కడ అతని యొక్క ప్రభావం అనేటువంటిది పనిచేస్తూ ఉందన్నమాట. పనిచేస్తూ ఉంటే అతను చూడండి కొన్ని కొరింథీ పట్టణానికి వెళ్ళాడు అనమాట. ఈ కొరింథీ పట్టణానికి ఎక్కడికి వెళ్తే అక్కడే సంఘాలు కట్టేవాడు అంటండి ఆయన. సంఘాలంటే ఇలాగా ఒక మందిరం కట్టడం ఇలా కాదు ఆ రోజుల్లో. మందిరాలు ఉన్నాయి అంటే అక్కడ యాజకులు, బలి అర్పణలు ఇవన్నీ ఉండి యేసుక్రీస్తు వచ్చాక అవన్నీ పోయినాయి పోయినాయి కానీ మరి ఇంకా సరైంది రాలేదన్నమాట. అందుకే ఇలాంటి వాళ్ళందరూ కూడా పనిచేయాల్సి వచ్చిందనమాట అండి. ఎందుకంటే దేవుడు మరి అనేక మంది బిడ్డలు అనేక రీతిలుగా ఆయన ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఈయన చెప్తున్నాడు అనమాట, అక్కడి నుంచి బయలుదేరుతున్నాడు, అక్కడి నుంచి ఆయన బయలుదేరుతున్నాడు. ఈరోజు నా దినచ వాక్యం అన్నమాట అండి. ఈ వాక్యం చదువుతుంటే ఈ మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడటం ప్రారంభించాడు. ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని నేను చదివానండి, కానీ ఈ వాక్యం నాలో పనిచేయలేదు. కానీ ఈరోజు ఈ వాక్యం చేత పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఆకర్షించి ఈ రోజు ఈ వాక్యం చెప్పాలి అని నాకు ఆయన అనుగ్రహించారు. ఈయన మాట్లాడిన మాటలు ఏంటి అంటే చూడండి, మిమ్ముని సిగ్గుపరచవలెనని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు ఏం చేస్తాడట, బుద్ధి చెప్తున్నాను. అంటే ఏదో ఒక లోపం అక్కడ వాళ్ళలో కనిపిస్తుంది, ఏదో లోపం అక్కడ కనిపిస్తుంది ఆయనకి. మిమ్మల్ని సిగ్గుపరచాలని నేను ఇలా చెప్పట్లేదు కానీ మీకు బుద్ధి చెప్పాలని. మీరు నాకు ఎలాంటి వాళ్ళు అని చెప్తున్నాడు?
ప్రియమైన ప్రియమైన
నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్తున్నాను నేను. చూడండి, బుద్ధి ఎవరికి చెప్తామండి? మనకి విని వాళ్ళకి బుద్ధి చెప్తాం కానీ విన్నోళ్ళకి బుద్ధి చెప్తామని చెప్పండి. విని ఎవరైతే సరి చేసుకుంటున్నారో వారికి చెప్తాం. ఒకటి చెప్తాం, ఒకసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, మూడు సార్లు చెప్తాం. ఇంకెన్నిసార్లు చెప్పినా వినకపోతే ఇంకా చెప్తారండి? చెప్పరు. కానీ ఈయన అంటున్నాడు కదా, మీరు నాకు చాలా ప్రియమైన పిల్లలు. ఎందుకు ఆ మాట వాడాడంటే ఇంకా మీకు కిందకి వెళ్ళే కొద్ది మీకు అర్థమవుతుంది అనమాట. ఈ మాటలు వ్రాయిచున్నాను, క్రీస్తు నందు మీకు ఉపదేశము ఉపదేశకులు పదివేల మంది ఉన్నాను, తండ్రులు అనేకులు లేరు. ఇది పరిశుద్ధాత్మ నాతో మాట్లాడిన మాట. ఇది చాలా కొత్తగా అనిపించింది ఈ రోజున. ఏంటి ఈ మాట, ఎందుకు ఇలా వాడాడు ఈయన ఇక్కడ అని చదువుకుంటూ వెళ్ళిపోయేదాన్ని ఆపేశాడు ఆయన. ఆపేసి మళ్ళీ వెనక తీసుకొచ్చాడు, వెనక్కి తీసుకొచ్చాడు, మళ్ళీ చదివాను. మళ్ళీ చదివినప్పుడు అప్పుడు నాకు చాలా స్పష్టంగా ఈ మాట అర్థమయ్యింది. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మనకు బోధిస్తాడో అప్పుడే మనకు బాగా అర్థమవుతుందండి, లేకపోతే అలా చదువుకుంటూ పోతాం అన్నమాట. ఇక్కడ ఈయన చెప్పిన విషయం ఏంటి అంటే, క్రీస్తు నందు మీకు ఉపదేశకులు ఎంతమంది ఉంటారట? పదివేలు. ఎంతమంది ఉంటారట అండి? అంటే అక్కడ ఆ తారతమ్యాన్ని చెప్తున్నాడు అన్నమాట. ఈ యొక్క ఉపదేశకులకి ఎవరికి? తండ్రి తండ్రి గురించి చెప్తున్నాడు. ఉపదేశకులకి తండ్రికి ఎంత డిఫరెన్స్ చెప్తున్నాడంటే ఆయన పదివేల మంది మీకు ఉపదేశం చేసినా ఆ ఉపదేశము కంటే ఏది ఎక్కువ అని చెప్తున్నాడు? తండ్రి.
తండ్రులు అనేకులు లేరు.
ఎక్కడుందా మాట?
పదివేల
పదిహేను.
పదిహేను. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు అంటున్నాడు అనమాట. అంటే చాలామంది చెప్పే మాట ఏంటంటే, మరి ఉపదేశకులు అంటే నిజంగా చాలా బాగా ఉపదేశం చేశారండి, అదండి ఇదండి అని చెప్పేసేసి ఈ రోజుల్లో మనకి చాలా ఎక్కువ మంది అయిపోయారండి. ఉపదేశకులు ఎలాగైపోయారు? ఇప్పుడున్నంత ఉపదేశకులు ఎప్పుడైనా ఉన్నారా చెప్పండి? ఉన్నారా? మా చిన్నప్పుడు మేమైతే శుక్రవారం వస్తే వచ్చేవారు మా పాస్టర్ గారు, లేకపోతే లేదండి. ఎందుకంటే వేరే ఊరు నుంచి రావాలి ఆయన. సండే కంపల్సరీ వచ్చేవారు అనమాట. అంటే ముఖ్యంగా చూసుకోవాలి అంటే వారానికి ఒక్కసారి ఆయన ఉపదేశం మేము వినేవాళ్ళం. ఎప్పుడు? ఆదివారం చెప్పిన ఉపదేశము మరలా ఆదివారం వినే వరకు మనసులో ధ్యానించుకునేదాన్ని. నా విషయం చెప్తున్నాను, వేరే వాళ్ళ విషయం కాదు. వేరే వాళ్ళ విషయం ఎలా ఉండేదంటే గడప లోపల వరకే వాక్యం, గడప దాటితే ఇంకా లోక విషయాలేనమాట. ఇక దేవుని గురించి ఆ నోట్లోంచి మాటే అసలు విందామంటే వచ్చేది కాదు. ఇంకెంతసేపు లోకాభి రామాయణాలేనమాట అండి. దేవుని గురించి ఎవరైనా మాట్లాడుకుంటారేమో, విందాము విందాము విందామని నా ప్రాణం ఎంతో తృష్ణ కొనేదన్నమాట అండి. ఆశ, ఆకలే. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని ఉంటుందండి. అలాగా ఆ నీతి కలిగిన దేవుని యొక్క మాటలు వినాలని నా ప్రాణం ఎంతో ఆశపడింది అనమాట. ఆ ఒక్క మాటని వారమంతా నేను అలాగ లోపల ధ్యానించుకుంటూనే ఉండేదాన్ని. ఎన్నో డౌట్లు నాకు వచ్చాయి, ఎన్నో డౌట్లు నాకు వచ్చినా నా డౌట్లు తీర్చేవాళ్ళు ఎవరు ఉండేవారు కాదు. పాస్టర్ గారిని అడుగుదామంటే అంత ధైర్యం లేదు నాకు. ఎంతో వాక్యం వినాలి, నా తండ్రి గురించి ఇంకా వినాలి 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 అని చాలా ఆశ ఉండేదన్నమాట అండి. అంత అరుదుగా ఉండేది వాక్యం. ఈ రోజున చూసుకుంటే మీరు ఏ టైంలో చూసినా యూట్యూబ్లో వస్తాయా లేదా చెప్పండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ చేతిలో సెల్ ఉంటుంది. ఆ సెల్లో మీరు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూడాలనుకున్నా అది వస్తూనే ఉంది. అందుకే నిజంగా అలా రాకపోతే కనీసం దేవుడు కూడా జ్ఞాపకం చేసుకోరేమో అనిపిస్తుంది నాకైతే. అందుకే దేవుడు అలాగ చేశాడేమో మరి, ఇరవై నాలుగు గంటలు వచ్చేలాగా. ఇరవై నాలుగు గంటలు ఏంటి, ఎప్పుడు వస్తాయంటాయి చూడాలి కానీ. కానీ ఈయన ఇప్పుడు ఇది జరుగుతుంది. కానీ ఈయన ఎప్పుడు చెప్పాడు ఈ విషయం?
పౌలు గారు ఎప్పుడు చెప్పాడండి ఈ విషయం? అప్పుడు పదివేల మంది ఉన్నారా ఉపదేశాలు చేసేవాళ్ళు? ఇది ఇప్పుడు నెరవేర్చబడుతుందా లేదా చెప్పండి? నెరవేర్చబడుతుందా లేదా? మీకు ఉపదేశం చేసే వాళ్ళు పదివేల మంది ఉండొచ్చు, కానీ తండ్రులు అనేక మంది లేరు. ఇది చిన్న విషయం కాదండి, ఇది ఇది చాలా గొప్ప మర్మగర్భితముగా చెప్పాడు ఆయన. ఇది అక్షర రూపంలో చదువుకుంటూ పోతే మనకు అసలు అర్థమే కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అర్థాన్ని ఇస్తే అర్థమవుతుంది తప్ప లేకపోతే మనకు అసలు అర్థమే కాదండి, అర్థమే కాదు. నేను చాలాసార్లు చెప్తాను, ఆకలితో, ఏ ఆకలి? ఆత్మీయ ఆకలి అంటే నాకు చాలా తెలుసు. ఆత్మీయ భోజనం అనేటువంటిది చాలా కరువు అనుభవించాను నేను అని ఇప్పుడు మీకు చెప్తూ ఉంటాను నేను. అందుకే ఆ ఆకలి బాధ నాకు తెలుసు కనుకే అనేక మందికి బోధించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. అనేక మందికి వాళ్ళు విన్నా వినకపోయినా కూడా వాళ్ళ కూర్చోబెట్టి చెప్పేదాన్ని అన్నమాట. వాళ్ళ కూర్చోబెట్టి చెప్పేదాన్ని అన్నమాట. ఎందుకని? నేను పొందుకున్న మేలు వారు కూడా పొందుకోవాలి. ఎప్పుడైతే ఆత్మల భారం అనేటువంటిది దేవుడు మనకు పెట్టాడో మనకి ఏముంటుందో తెలుసా? ఆత్మల భారం మనలో బలంగా పనిచేస్తుంది. అలానే సొంత పనులు మానేసుకుని అలా చేయమని నేను చెప్పట్లేదు. ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, మీకు ఏ పనులు ఉంటే ఆ పనులు చేసుకోవాలి. కానీ దేవుడు మాత్రం మర్చిపోకూడదు. దేవుడు మాత్రం మర్చిపోకూడదు. చెప్పబడిన వాక్యం ఏం చెయ్యాలి? నెమరు వేసుకుంటూ ఉండాలి. నాకున్న ఆసక్తిని బట్టి అలా కూర్చోబెట్టి వాక్యం చెప్తూనే ఉండేదాన్ని, చెప్తూనే ఉండేదాన్ని, గంటలు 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 వాక్యం చెప్తూనే ఉండేదాన్ని అండి. వచ్చిన మనిషికల్లా చెప్తూనే ఉండేదాన్ని. ఏమాత్రం విసుగు విరామం లేకుండా బోధిస్తే నాకు చివరికి అర్థమైంది ఏంటి అంటే, నా ప్రయాస అంతా బూడిదలో పోసిన పన్నీరు లాగా నాకు అనిపించింది. నా ప్రయాస ఎలా అనిపించింది? నాకున్న ఆసక్తి భారం అవతలోళ్ళు కూడా ఉండాలి కదా, అది నాకు అర్థమైంది. వాళ్ళ ఆత్మలు దేవుని రాజ్యానికి చేరాలని నేను ప్రయాసపడతంటే వాళ్ళకి నేను ఎందుకు చెప్తున్నానో ఏంటో కూడా అర్థం లేకుండా అయిపోయారండి. భూ సంబంధించిన పరిస్థితుల మీద మనసు పెట్టినట్టుగా దేవుని యొక్క రాజ్యం మీద మనసు పెట్టలేకపోయారండి.
దేవుని రాజ్యం మీద మనసు పెట్టలేకపోయారు. లేకపోతే ఈ రోజుకి ఎంతమంది శిష్యులు తయారవ్వాలండి? నాకున్న ఆసక్తికి, నాకున్న భారానికి ఎంతమంది తయారవ్వాలి? అక్కడ తిమోతికి బాధ్యత అప్పగిస్తున్నాడు. ఎందుకు అప్పగిస్తున్నాడు?